Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాట రాజకీయాలు వేడి వేడిగా మారుతున్నాయి. ఉదయనిధి స్టాలిన్ కుమారుడు అతి త్వరలో ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడని అన్ని వార్తా సంస్థలు రాస్తున్నాయి. వాళ్ళే లీక్ చేయకపోతే అలా రాయాల్సిన అది ఎవరు రాయరు. అంటే ఒకరైతే అనుకోవచ్చు అందరికీ, అంటే వాళ్ళే లీక్ చేశారు ఆ వార్త, త్వరలో జరగబోతా ఉంది. సో ఉదయనిధి స్టాలిన్ అట్లానే అక్టోబర్ నెలలోనే హీరో విజయ్ రాష్ట్ర సదస్సు జరగబోతుంది. వాళ్ళ పార్టీ టీవీకే పార్టీ రాష్ట్ర సదస్సు జరగబోతుంది. అక్కడ ఆఫీస్ బేరర్సు, విధి విధానాలు అన్ని రూపకల్పన జరుగుతాయని అనుకుంటున్నారు. అట్లా తర్వాత తమిళనాట ఇండీ కూటమి ఏదైతే ఉందో, ఇండీ కూటమి స్టాలిన్ డిఎంకే ఆధ్వర్యాన కూటమిలో కొత్త కొత్త డిమాండ్లు మొదలైనాయి. మరి అది ఇక్కడ ఎక్కడికి దారితీస్తుంది అనేది ఇప్పుడు చెప్పలేం, కొద్ది రోజులు పోతే కానీ చెప్పలేం. ఎందుకని ఇప్పుడు వీటి మీద మనం మాట్లాడుకుందాం. స్టాలిన్ విషయంలో ఏంటంటే, స్టాలిన్ ఆరోగ్యం ఇప్పటికే బాగలేదనేది ఈవెన్ ఆయన వీడియోలు చూసినా మనకు అర్థమవుతుంది. స్టాలిన్ ఒకటి ఆరోగ్యం బాగలేదు, రెండోది తన కొడుకుని ముఖ్యమంత్రిగా చూడాలనే కోరిక ఉండటం, ఈ రెండు కలిసి వచ్చి చివరికి ఆయన్ని ఇప్పుడు ముందుగా ఉప ముఖ్యమంత్రి చేసి తర్వాత మొత్తం డే టు డే అఫైర్స్ అన్నీ ఉదయనిధి స్టాలిన్కి అప్పచెప్తాడనేటువంటి వార్తలు బాగా వస్తున్నాయి. కానీ అసలు ఉదయనిధి స్టాలిన్కి ఆ కెపాసిటీ, క్యాలిబర్ ఉందా? ఎందుకంటే నాకైతే అనిపించట్లేదు. సరే, వివాదాల్లోకి వెళ్ళటం అది పక్కన పెట్టేస్తే అడ్మినిస్ట్రేటివ్ క్యాపబిలిటీస్ ఉన్నాయనుకోండి, ఓకే, కొంతమంది సక్సెస్ అవుతారు. అది ఉందో లేదో కొన్నాళ్ళు పోతే కానీ తెలియదు. కాకపోతే సన్ స్ట్రోక్ మాత్రం బాగా డిఎంకేకి తగిలినట్టుగా అనిపిస్తూ ఉంది. రెండవది ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, వాళ్ళ కూటమిలో కొత్త డిమాండ్స్ మొదలైనాయి. తిరుమల వన్ మీకు తెలుసు కదా, వీసీకే దళిత పార్టీ, ఈయన ట్వీట్ చేసి తర్వాత డిలీట్ చేశాడు అనుకోండి. ఏంటి ఆ ట్వీట్ అంటే, మాకు అదవరకటి కన్నా ఎక్కువ సీట్లు ఇవ్వాలి, ఇప్పటి నుంచో మొదలుపెట్టాడు. 2026 ఎన్నికలకు సంబంధించి అదవరకలాగా కాదు, మాకున్నటువంటి వాల్యూ ఎడిషన్కి మాకు ఎక్కువ సీట్లు కావాలి, నెంబర్ 1 డిమాండ్. అంతకన్నా ప్రధానమైంది పాలనలో భాగస్వామ్యం కావాలి.
అదేమంటే పక్కన ఆంధ్రప్రదేశ్ చూపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు సొంతగా మెజారిటీ వచ్చిన జనసేన బీజేపీని కలుపుకొని వెళ్తున్నాడు కదా, వాళ్ళని కూడా క్యాబినెట్లో భాగస్వామ్యం చేశాడు కదా మంత్రివర్గంలో, మాకెందుకు అవకాశం ఇవ్వకూడదు, మమ్మల్ని కూడా మంత్రులుగా అవకాశం ఇవ్వాలి అనేది తిరుమల వారిని అంటమే కాదు, కాంగ్రెస్ పార్టీ కూడా అంటా ఉంది. కాంగ్రెస్ పార్టీలో అందరు కాకపోయినా కార్తీ చిదంబరం అయితే ఓపెన్గా చెప్పాడు ఆ మాట. సో మొత్తం మీద మాత్రం పార్ట్నర్స్ ఇది కేవలం ఒక బెదిరించి ఎక్కువ సీట్లు సంపాదించుకోవటానికా, లేకపోతే నిజంగానే వేరే ఆప్షన్స్ చూసుకుంటున్నారనేది అప్పుడే తెలియదు. మొత్తం మీద మాత్రం పార్టీల్లో భిన్న స్వరాలు అయితే వినపడుతున్నాయి. డిఎంకే కూటమిలో భిన్న స్వరాలు వినపడటం అయితే జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటు ఏంటి, అందరికీ ఇప్పుడు హీరో విజయ్ రంగప్రవేశం చేశాడు. రాష్ట్ర పార్టీ సదస్సు అక్టోబర్లో తేదీ ఇంకా ఫిక్స్ కాలేదే, అక్టోబర్లో జరగబోతుంది. చాలా జాగ్రత్తగా పావులు కదుపుతున్నాడు. ఆయనకు ఆదర్శం ఎవరట? డాక్టర్ అంబేద్కర్, పెరియార్, మూడోది కామరాజ్. కామరాజు పెరియార్ ఇద్దరిని కలిపి ఆయన బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నాడు. అన్ని సమాజంలో అన్ని సెక్షన్స్ని బ్యాలెన్స్ చేయాలనే దీంతో కామరాజును కూడా దాంట్లో కలుపుకున్నాడు. టార్గెట్ ఎవరు ఈరోజు వరకు ఆయనకి? టార్గెట్ డిఎంకే. అంటే డిఎంకేతో కలిసే సమస్య లేదు పార్టీ. సో వాళ్ళ ఆయనకున్న అవకాశాలు ఏంటి ఇంకా మిగతా చూసుకున్నప్పుడు బీజేపీతో కలవడు, ఎందుకంటే ఆయన ఐడియాస్ ఇప్పటికే అర్థమైపోతుంది. ద్రావిడవాదమే మరొక ద్రావిడ పార్టీ అనుకోండి, హీరో విజయ్ పార్టీ. సో ఆయన కలిసే అవకాశం లేదు బీజేపీ తోటి. కలవటానికి అవకాశాలు ఉన్నవి రెండే, అన్నా డిఎంకే, ఎన్టీకే, సీమాన్. సీమాన్ ఏమి లేదు, తమిళ్ నేషనలిజం. ఆయన ప్రధానంగా తమిళ నేషనలిజం మీద ఆధారపడ్డాడు. మరి అన్నా డిఎంకే కూడా కలుపుకోవటానికి ఆదుర్దా చూపిస్తూ ఉంది. సమస్య ఎక్కడ వస్తుందంటే నాయకత్వం దగ్గర. హీరో విజయ్ ముఖ్యమంత్రి కావాలనుకుంటాడు, ఈపీఎస్ కూడా ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాడు. కాబట్టి అది తేలకుండా ఎలియన్స్ కుదురుతుందని నేనైతే అనుకోను. ఈ మూడు ఆయన ఇప్పుడు ఆదర్శాలు ఏంటంటే అంబేద్కర్, పెరియార్, కామరాజ్ వ్యక్తులుగా, తర్వాత డిఎంకేని టార్గెట్గా, తమిళ్ నేషనలిజాన్ని ఎత్తి చూపిస్తున్నాడు బాగా. మరి వీళ్ళిద్దరూ మరి ఎట్లా ఉంటుంది ఏంటి సీమ్యాన్ తోటి ఈపీఎస్ అనేది కాలం చెప్పాలి, అప్పుడే చెప్పలేం.
విశేషం ఏంటంటే అన్నామలై లేడు ఇక్కడ. అంతకుముందే మీకు చెప్పాను కదా, అన్నామలై ప్రస్తుతం లండన్లో ఉన్నాడు. ఇంకా టైం పట్టింది, ఇంకా నేను కూడా వెళ్ళి నెల కూడా అయిందో లేదో, 2 నెలలు ఇంకా టైం పట్టింది ఆయన రావటానికి. నిజం చెప్పాలంటే ఆయన లేకపోవటం పొలిటికల్ వ్యాక్యూమ్ అనుకోండి. ఎందుకంటే ఎవ్రీ డే మీకు ట్వీట్స్ ఇవ్వటంలో కానీ, ఆ ఇంటలెక్చువల్ క్యాలిబర్ ట్వీట్స్ ఇవ్వటంలో కానీ, అదే టైంలో మీకు ప్రెస్లో వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఇచ్చే సమాధానాలు కానీ అవి వినాలండి, వినసొంపుగా ఉంటాయి. అన్నామలై మాట్లాడుతూ ఉంటే ఇతను కదా నాయకుడు అంటే అనిపిస్తుంది. ఆయన మనకి ఇంకా 2 నెలలు మనకి అవన్నీ దొరకవు. సో ఆ దీంట్లో ఈ పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విజయ్ పార్టీ దీనికి రావటం, udhayanidhi stalin రావటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చిన్న బ్లండర్ ఏదో చేశారు వాళ్ళు. సీతారామన్ ఇంటర్వ్యూ, ఆ అన్నపూర్ణ హోటల్ అతనిది ఇంటర్వ్యూ లీక్ చేయటం అనేది చాలా బ్లండర్ ఇప్పుడున్నటువంటి బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేసింది. ఏదేమైనా అన్నామలైకి పెద్ద పరీక్ష ఏం జరగబోతుందంటే, ఎన్డీఏ పార్ట్నర్స్ని ఇన్ని జరుగుతున్నప్పుడు ఎన్డీఏ పార్ట్నర్స్ని తనతోటి అట్టి పెట్టుకోగలడా? అట్టి పెట్టుకోగలిగితే ఫోర్స్ అవుతుంది. ముఖ్యంగా పిఎంకేని అట్టి పెట్టుకుంటే మిగతాయి కూడా ఉంటాయి, దాంట్లో పెద్ద సమస్య కాదు. మరి పిఎంకే వేరే దారులు చూస్తుందా? ఇప్పుడు ఉదాహరణకి వీసీకే కనుక డిఎంకే కూటమి నుంచి బయటికి వెళ్తే పిఎంకే ఏమన్నా డిఎంకే కూటమిలో చేరుతుందా? ప్రస్తుతానికైతే అటువంటిది లేదు. ఇటువైపే ఉంటానన్న సంకేతాలు అయితే ఇస్తున్నారు వీళ్ళు పిఎంకే వాళ్ళు. మొత్తం ఎన్డీఏ కూటమి పార్ట్నర్స్ ఇదే పద్ధతుల్లో కొనసాగితే మాత్రం మంచి ఫైటే ఇస్తారు. అధికారంలోకి వస్తారని నేను చెప్పలేను, కానీ ఫైట్ ఇస్తారు, అది వారికి గ్యారంటీ. ఖచ్చితంగా పెంచుకోగలుగుతారు కూడా వాళ్ళు. ఇంకొక పర్టికులర్ ఇంట్రెస్టింగ్ ఫినామినా ఈసారి తమిళనాడులో ఏంటంటే, యూత్ లీడర్స్ అందరూ రంగంలో ఉండబోతుంది, అందరూ యూత్ లీడర్స్. udhayanidhi stalin DMK తరఫున, అట్లానే హీరో విజయ్ కొత్త పార్టీ పెట్టాడు, సీమాన్ ఎన్టీకే ఆయన యంగే, వీసీకే తిరుమలవన్ కూడా యంగే, అంత ఓల్డ్ అయితే కాదు. ఇంతమంది అన్నామలై, ఎన్డీఏ కూటమిని నడిపే అన్నామలై, మరి ఇంతమంది యంగ్ పీపుల్ మధ్య నాయకుడుగా ఉండేది ఆడ్మెన్ అవుట్ ఎవరంటే యంగ్ కాని వ్యక్తి ఈపీఎస్. అంటే ఓల్డ్ అయితే కాదు కానీ అంత యంగ్ కూడా కాదు, వీళ్ళంత యంగ్ కాదు ఈపీఎస్. సో ఈసారి జరగబోయే ఎన్నికల రణరంగం యువ నాయకత్వం మధ్య పోటీ జరగబోతుంది. మరి ఎవరు జనం ఎట్లా అనుకుంటున్నారు వీళ్ళ నుంచి? ఎందుకంటే అందరు కొత్త యువ నాయకత్వం అనేసరికి అది వేరుగా ఉంటుంది. ఏదో ఒకరు యువ నాయకత్వం అయితే వాళ్ళని వైపు పోలరైజ్ అవుతారనుకోవచ్చు, అందరు యువకులే కాబట్టి ఎవరి వైపు వస్తారు? ఇందుట్లో బ్రాడ్గా చెప్పాలంటే రెండండి.
డిఎంకే, అన్నా డిఎంకే, ఎండిఎంకే వీళ్ళన్నీ కూడా ఏంటంటే ఈవెన్ విసికే ఇవన్నీ ద్రవిడవాదాన్ని నమ్మే పార్టీలు. ఎన్టీకే సీమెన్ పార్టీ ద్రవిడవాదం కన్నా తమిళవాదానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే పార్టీ. దీనికి భిన్నంగా జాతీయవాదానికి ప్రాధాన్యత ఇచ్చే పార్టీ బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి. వీటి మధ్య జరగబోతుందండి. ఏ వాదాన్ని ప్రజలు హర్షిస్తారనేది ఇప్పుడైతే చెప్పలేం, ఇంకా చాలా టైం ఉంది. కొన్నాళ్ళు పోతే గాని రాజకీయ రంగంలో జనం ఏమనుకుంటున్నారనేది మనకు తెలుస్తుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.